హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel around the all subjects. నేను ఇవాళ ఒక రెండు చిన్న కథలతో మీ ముందుకు వచ్చాను. ఈ రెండిట్లో కూడా అంతర్లీనమైన మెసేజ్ ఉంటుంది. అది చివరి కథ అయిన తర్వాత తెలుస్తుంది. ఒక ఊర్లో ఒక వ్యక్తి రోజు పొద్దునే లేచి భగవంతుడి పూజలతో తన దినచర్య ప్రారంభిస్తాడు. ప్రతిరోజు భగవద్ధ్యానం మాత్రం మానుకోడు. ఎవరికి హాని చేయాలన్న తలంపు ఉండదు. కానీ తను బాగుండాలని, తన కుటుంబం బాగుండాలని, తనకు ఐశ్వర్యం కలగాలని, తన్ని అందరూ గొప్పవాడిగా చెప్పుకోవాలని, ఈ కాన్సెప్ట్లన్నీ ఆయన మదిలో ఉంటాడు. చనిపోయిన తర్వాత కూడా తను ఏదైనా స్వర్గలోకి వెళ్ళాలని, నరకం లేకుండా కాట కాకుండా ఇవన్నీ ఆలోచన పెట్టుకొని ఇలా అన్ని దీక్షలు తీసుకోవడం, అందరి దీక్షలు తీసుకోవడము, పూజా కార్యక్రమాలు పాల్గొనడము, ఎక్కువ ఆ ఇదిలో ఉంటాడు. సరే, ఒకరోజు ఒక ఎలుక అతని ఇంట్లో ప్రవేశిస్తుంది. సరే, ఎలుక కదా వచ్చింది లోపలికి, అదే వెళ్ళిపోతుందిలే అనుకుంటాడు. వెళ్ళిపోతున్న తర్వాత ఒక కాసేపు తర్వాత వస్తే ఒక బియ్యం మూటను అది కొరికేస్తూ ఉంటుంది. సరే, దాన్ని అలాగా వదిలేస్తే డ్యామేజ్ చేస్తుందేమో, సరే దీన్ని చంపితేనేమో మనకు పాపం చుట్టుకుంటుంది, అందుకని దీన్ని బయటికి పంపించడం వాళ్ళంటే ఒక చిన్న దెబ్బ కొట్టి బయటికి పంపిస్తే పోతుంది, దీన్ని చంపకుండా పా చేద్దామని చెప్పేసి ఒక చిన్న కర్ర తీసుకుని దాన్ని పట్టుకుని మొత్తానికి ఒక చిన్న దెబ్బ వేస్తాడు దాని మీద. దెబ్బ వేస్తే ఆ దెబ్బకి అది చనిపోదు, కానీ యాక్టివ్నెస్ అంతా పోయి అక్కడి నుంచి కదలలేకపోతుంది. కదలలేకపోతే దాన్ని చూసిన తర్వాత ఇది కదలలేకపోతుంది ఇక్కడ, దీన్ని ఎలాగ మరి ఇది కదలకపోతే చనిపోతే నాకు పాపం చుట్టుకుంటుంది, నా వ్రతం చెడిపోతుంది ఇప్పుడు అని ఆ కర్రతో చిన్నగా ఏం చేసి నెట్టుకుంటూ నెట్టుకుంటూ తీసుకెళ్ళి రోడ్డు చివరి దాకా నెట్టుకుంటూ వెళ్ళి అక్కడ పడేస్తాడు. ఇంకా ఎలుక రోడ్డు దాటడానికి అటు ఇటు వెహికల్స్ వస్తుంటాయి, చాలా స్పీడ్గా వస్తుంటే అటు చిన్నగా అది ఎక్కువ స్పీడ్గా వెళ్ళలేక కొద్ది కొద్దిగా జరుగుతూ ఉంటుంది రోడ్డు మీద. జరుగుతూ ఉండగా ఈ లోపల రోడ్డు మీద ఒక స్పోర్ట్స్ బైక్ వేసుకున్న కుర్రాడు బాగా సైలెన్సర్ సౌండ్ చేసుకుంటూ చెవుల్లో స్పీకర్లు పెట్టుకుని చాలా అటు ఇటు ఊపుతూ బండిని చాలా స్పీడ్గా వస్తుంటాడు. వచ్చి ఇక్కడ దాకా వచ్చేటప్పటికి ఈ ఎలుక తనకు అడ్డంగా కనపడుతుంది. కంగారు పడిపోయి తప్పిద్దాం అనుకుంటాడు. కంగారు పడిపోయి దాన్ని తోకనెక్కిస్తాడు. కానీ ఈ క్రమంలో అతను కింద పడిపోయి దెబ్బలు తగులుతాయి, పక్క పడిపోతాడు, దెబ్బలు తగులుతాయి, జనమంతా మూగుతారు. అక్కడ చూస్తుంటాడు. ఈ ఎలిక రోడ్డు దాటడానికి తన ప్రయత్నం చేయాలి కదా. చిన్నగా దాటుతూ దాటుతూ కొద్ది ఉండగా ఆ ఎలుక తోక కూడా దాన్ని నలిగిపోయి ఈ బైక్ మూలాన అంటుకుపోయి ఉంటుంది. దాన్ని లాక్కుపోతున్న ఈ లోపల పైనుంచి ఒక కాకి వచ్చి దాన్ని ఆ తోకను ముక్కుతో పొడుస్తుంటుంది, దీన్ని ముక్కుతో పొడుస్తుంది, చంప తినాలని ప్రయత్నం చేస్తుంటుంది. అది జనం కనపడేటప్పుడు మళ్ళీ పైకి ఎగిరిపోవడం, మళ్ళీ వచ్చి దీన్ని పొడవడము, ఈ తినడానికి ప్రయత్నం చేయడం చేస్తుంటుంది. దాని బాధ నుంచి తప్పించుకొని చిన్నగా ఎట్టోగట చిన్నగా ముందుకు జరుగుతూ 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 వెళ్ళి ఆ పొదల్లోకి గడ్డి ఉంటే ఆ గడ్డిలోకి జొరబడి వెళ్ళిపోతుంది. అక్కడ ఒక పిల్లి ఉండి దీన్ని మాటు వేసి ఉంటుంది. పిల్లి దాన్ని నోట కరుచుకుని చంపి తినేస్తుంది. కొంతకాలానికి ఈ పూజలు చేసే వ్యక్తి, కుర్రాడు, కాకి, ఎలుక, పిల్లి ఈ ఆత్మలన్నీ భగవంతుడి దగ్గరికి చేరతాయి. సరే, దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు అంటాడు, మీకు అందరికీ శిక్షలు ఉంటాయి, నేను నిర్ణయిస్తాను మీరు ఏమేం చేశారో దాన్ని బట్టి అంటాడు. ఈ మొదటి వ్యక్తి అంటాడు, నాకెందుకండి శిక్ష, నేను ప్రతిరోజు పూజలు చేశాను, నేను ఎక్కడ ధర్మం తప్పలేదు, జాగ్రత్తగా ఉన్నాను, నాకెందుకు స్వామి శిక్ష అంటాడు. నువ్వు చేసిన మాట వాస్తవమే, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నాకు ఐశ్వర్యం కలగాలి, నేను గొప్పగా పది మంది నా గురించి చెప్పుకోవాలా అనే కాన్సెప్ట్తో మాత్రమే చేసావు నువ్వు పూజలు, భక్తిభావం నీలో లేదు, అయినా పూజలు చేశావు. ఇప్పుడు పరోక్షంగా ఎలుక రోడ్డు మీదకి వెళ్ళడానికి కారణం నువ్వే, తోసేసావు దాన్ని, అది దాని చావుకు కారణం నువ్వే అవుతావు. సరే, ఏం చేసినా కానీ నువ్వు రోజు పూజలు చేస్తూ క్రమశిక్షణతో భక్తి భావంతో ఉన్నావు కాబట్టి నీకు స్వల్పకాలిక శిక్ష ఉంటుంది, సరే పక్కన ఉండమంటాడు. తర్వాత కుర్రాడు, నాకేముంది స్వామి, నేను నేను స్పీడ్గా వస్తుంటే ఎలుక అడ్డం వచ్చింది, నేనే పడిపోయి చనిపోయా కదా, నాకు ఇంతకంటే శిక్ష ఉంటుంది అంటాడు ఆ కుర్రాడు. నువ్వు ఇప్పుడు ఈ దీని కాదు, చాలా దూరం నుంచి చాలా శబ్దాలు చేసుకుంటూ ఎంతోమందికి డిస్టర్బెన్స్ కలిగించి ఎంతోమంది భయభ్రాంతులు చేస్తూ రోడ్డు మీదకి వచ్చావు ఇక్కడికి కాక. ఎలుక అడ్డం రాకపోయి ఉంటే ఒక పిల్లను చంపేసి ఉండేవాడు, రోడ్డు మీద పిల్ల వెళ్తుంది, ఆ పిల్ల చని చనిపోయేది నీ మూలాన. ఎలుక అడ్డం వచ్చిందల్లా ఆ పిల్ల సేవ్ అయింది. అయినా నిన్ను వంద సంవత్సరాలు భూమి మీద బతికి నువ్వు బతికి పది మందిని బతికించమని నేను పంపిస్తే నువ్వు అర్ధాయుషతో పైకి వచ్చేస్తావు మళ్ళీ. నువ్వు ఏమి నీ వల్ల ఎవరి ప్రయోజనం కలిగింది చూడు, ఒకసారి కిందికి చూడు, నీ భూలోకంలోకి చూడు, మీ తల్లిదండ్రులు పుత్ర శోకం చూడు ఎలా శోకిస్తున్నారు చూడమని వాళ్ళందరినీ చూపిస్తాడు. తల్లిదండ్రుల్ని చుట్టాలి కంటికి మింటికి దారగా ఏడుస్తుంటారు వాళ్ళు. ఇక బంధువులు స్నేహితులు కూడా చాలా బాధపడిపోయి ఏడుస్తూ ఉంటారు. ఇంతమంది శోకానికి కారణమైన నువ్వు, నీకు శిక్ష లేకుండా ఎలా ఉంటుంది అంటే, స్వామి మీ ఇష్టం అంటాడు అతను.
ఇక కాకి, కాకి ఉంటుంది, కాకి ఉంటుంది, స్వామి నేను ఆహారం కోసమే కదా వచ్చాను, ఆహారం నాకు కావద్దా, నేను దాన్ని తినడానికి వచ్చాను అంటే అది కరెక్టే, నీవు ఆహారం నీకు అవసరమే, ఆ ఎలుక ఏ పరిస్థితుల్లో ఉందో నీకు అవసరం లేదా, అది చావు బతుకుల మధ్య ఉంది, అది ఎక్కడన్నా ఉన్నప్పుడు దాంతో పోరాడి నువ్వు తినడం వేరు, రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే కదలలేని పరిస్థితుల్లో కూడా దాన్ని ఆహారంగా తీసుకుందామని నువ్వు అనుకున్నావు, అది ఒక చనిపోయిన తర్వాత తినడం వేరు, దాన్ని అక్కడే దాని హింసతో పాటుగా నువ్వు పొడిచి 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 దాన్ని నానా ఇబ్బంది పెట్టావు. సరే ఇన్ని చేసినా సరే నువ్వు పితృకార్యాల్లో అందరి దగ్గర పిండాలు అవి బయట పెట్టిన పిండాలు తిని వాళ్ళందరికీ ఎంతో మందికి ఆత్మశాంతి కలిగించావు నువ్వు, బతుకున్న వాళ్లకు చనిపోయిన వాళ్ళకు కూడా. ఈ కారణంగా నీకు కూడా స్వల్పకాలిక శిక్ష మాత్రమే ఉంటుంది అని అంటాడు కాకిని. తర్వాత ఎలుక, స్వామి నాదేం తప్పుంది, నాకు శిక్ష ఏమాక, నేను ఈ పిల్లి తరిమితేనే ఈ ఇంట్లోకి ఆ వ్యక్తి ఇంట్లోకి జ్వరపడ్డాను, అక్కడి నుంచి ఆయన కొట్టి మళ్ళీ నన్ను రోడ్డు మీద తోశాడు, ఈ కుర్రాడేమో బైక్ ఎక్కిచ్చాడు, పిల్లి ఏమో నేను అట్లా ఇట్లయితే కాకేమో పొడుచుకు పొడుచుకు తినేసింది నన్ను, అక్కడేమో పిల్లి చంపేసి తినేసింది, నా తప్పే ఉంది స్వామి ఇంట్లో అంటాడు. ఆయన అంటే నువ్వు తప్పేమి లేదు, నువ్వు వచ్చావు, అతను ఆ పిల్లి భయంతో ఈ ఈ ఇంటి వ్యక్తి ఇంట్లోకి జ్వరపడ్డావు, జ్వరపడ్డ దాన్ని దాక్కుని ఉండకుండా బియ్యం ఎందుకు కొట్టేసావు, నీ సహజ గుణం పోగొట్టుకోలేదు నువ్వు, నువ్వు తిండి కోసం ఎగబడ్డావు అక్కడ, అందుకని కాబట్టి అతను అతను ఒకరోజు ఏమనలేదు నిన్ను, వచ్చిన తర్వాత నువ్వు ఆ బియ్యం మూట ఎప్పుడైతే కొట్టేస్తున్నావో అప్పుడు నిన్ను బయటికి తరమడానికి ప్రయత్నం చేశాడు, తప్పు చేసినట్టే కదా. సరే ఇన్ని బాధలు అనిపించి ఇంతమంది నిన్ను చావు కారకులయ్యారు కాబట్టి నీకు కూడా స్వల్పకాలిక శిక్ష మాత్రమే ఉంటుంది, ఇందులో నీవు పెద్దగా నేరం చేసింది ఏమీ లేదు అంటాడు ఎలుకను. చివరిగా పిల్లి, స్వామి నేనేం చేశాను, నాకు ఆహారం వద్దా, నేను వేటాడి పిల్లిని తింటాను కదా, ఎప్పుడూ ఎలుకలను తింటాను కదా, నాకు శిక్ష ఏంటి స్వామి అంటుంది. ఆహారం కరెక్టే, నీకు కూడా ఆహారం కావాల్సిందే, నీ సహజ పద్ధతిలో నువ్వు ఆహారం సేకరించినావు, అది బాగానే ఉంది. నువ్వు తరిమితేనే ఆయన ఇంట్లోకి వెళ్ళింది ఈ ఎలుక, ఆయన బయటికి తరిమితే వచ్చి మళ్ళీ ఎంత ఎంత చుట్టూ తిరిగి వచ్చినా దాని బాధలన్నీ పట్టించకుండా మళ్ళీ నువ్వు కాచుకుని తినేసావు దాన్ని. నీ యజమాని నీకు పాలు పోసాడు, అప్పుడే కడుపు నిండా తాగేశావు, అయినా సరే నువ్వు పిల్లిని ఎలకలు చంపాలనే మానసికమైన నీకు పరిస్థితి నేను దాన్ని అక్కడ ప్రదర్శించేసావు.
అది పిల్లి ఎలక కనపడంగానే చంపి తినేయాలి, నీకు ఆ యాటిట్యూడ్ అది కాబట్టి నీకు కూడా శిక్ష ఉంటుంది. ఎదుటి వాళ్ళ బాధలు పట్టించుకోకుండా చేసావు కాబట్టి నీకు కూడా శిక్ష ఉంటుంది అంటాడు. సో అందరూ పక్కకు నిలబడితే మనకి ఏ శిక్షలు పడతాయో, దేవుడు ఏ శిక్షలు వేస్తాడో అని అందరూ కంగారు పడుతుండగా అప్పుడు దేవుడు అంటారు, మీరు మీరు చేసిన తప్పుల అపరాధ భావమే మిమ్మల్ని మీ ఆత్మల్ని నా దాకా తీసుకో కళ రూపంలో నా దాకా తీసుకొచ్చింది. మీరందరూ చచ్చిపోయినట్టు, దేవుడి దగ్గరికి వచ్చినట్టు, అక్కడ శిక్షలు పడుతున్నట్టు కలలు కన్నారు. మీరు అక్కడ భూమి మీద బతికే ఉన్నారు, ఇక్కడ దాకా రాలేదు. ఈ కళారూపంలో అయినా మీకు వచ్చేది జ్ఞానోదయం కలిగిన సంతోషిస్తున్నాను. అందరూ జాగ్రత్తగా ఉండి పది మందికి సహాయం చేస్తూ స్వార్థంగా బతకమాకండి. ఇది మీకు ఈసారి మళ్ళీ ఇంత ఈ కళ రాకుండా డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళే ప్రయత్నం జరుగుతుంది, అవకాశం లభిస్తుంది. కాబట్టి ఇక బతికే బతుకు జాగ్రత్తగా బతకండి, ఇప్పటికైనా మీకు జ్ఞానోదయం అయింది కాబట్టి అని చెప్పి దేవుడు మామైపోతాడు. అందరికీ కళ ఇది, ఇందులో అంతర్లీనంగా మెసేజ్ ఉంది, అది మీరే గ్రహించండి. తర్వాత ఒక చిన్న కథ. ఒక ఒకే పిల్ల ఆడపిల్ల కలిగిన తల్లిదండ్రులు, ఒకే మగ పిల్లాడు కలిగిన తల్లిదండ్రులు, వీళ్ళు పెళ్లి సంబంధం కుదుర్చుకుంటారు. పెళ్లి సంబంధం కుదుర్చుకున్న తర్వాత పెళ్లి దాకా వస్తుంది, పెళ్లి చూపుల దాకా వస్తుంది. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అమ్మాయి తల్లిదండ్రులతో ఉంటుంది, నేను అబ్బాయితో మాట్లాడాలి, మాట్లాడిన తర్వాత నాకు అనుకూలంగా ఉంటేనే చేసుకుంటాను అంటే మీ ఇష్టం అమ్మా అంటారు వాళ్ళు. పెళ్లి కొడుకు తల్లిదండ్రులతో కూడా అలాగే అంటాడు, నేను కూడా అమ్మాయితో మాట్లాడాలి, మాట్లాడిన తర్వాత నాకు అనుకూలంగా ఉంటేనే చేసుకుంటాను, నన్ను బలవంతం చేయొద్దు అంటాడు. సరే మాట్లాడుకోండి మీరిద్దరు వెళ్ళి అంటే ఇద్దరు వెళ్ళి పక్కకు వెళ్తారు. అప్పుడు అమ్మాయి ఏమంటుందంటే, మాకు తల్లిదండ్రులకు నేను ఒక్కతే కూతుర్ని, వాళ్ళ తర్వాత కూడా చూసే బాధ్యత నాదే, కాబట్టి మీరు నా ఇంటికి మా ఇంటికి అల్లుడుగా నాకు భర్తగా కాకుండా కొడుకుగా వస్తానంటే నేను మిమ్మల్ని చేసుకుంటాను, నా అదే అర్థమైంది అనుకుంటాను మీకు అంటుంది. ఓకే తప్పేం లేదు, ఖచ్చితంగా మీ తల్లిదండ్రులు బాగా చూస్తాను, మా అమ్మ నాన్న లాగానే కొడుకుగా చూసుకుంటాను, నాకు ఇష్టమే అంటాడు అతను. అప్పుడు అతను కూడా చెప్తాడు, నువ్వు కూడా నా భార్య కాకుండా మా అమ్మా నాన్నలకు కూతురిగా రావాలి, అందుకు నీకు ఇష్టమైతే ఇద్దరం చేసుకుందాం అంటాడు. ఇద్దరు ఇద్దరి భావాలు కలిసినాయి కాబట్టి అలాగే అనుకుంటారు. ఇద్దరికి తల్లిదండ్రులకు అంగీకారం చెప్తారు. పెళ్లి జరిగిపోతుంది. పెళ్లి జరిగిపోయిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు కలిసి అంతా ఒకే ఇంట్లో బాగా ప్రేమలతో ఆప్యాయతలతో కలిసి బతుకుతూ ఉంటారు. వాళ్ళకి ఎటువంటి లోటు ఈ తల్లిదండ్రులు కానీ ఆ తల్లిదండ్రులు కానీ ఎటువంటి లోటు తెలియకుండా చక్కగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఒక ఐదు నాలుగైదేళ్ళు గడుస్తుంది. గడిచిన తర్వాత వీళ్ళకు పిల్లలు కలగరు. మా మనవాళ్ళు మనవరాళ్ళ కోసం ఎదురు చూసిన వాళ్ళు వీళ్ళు ఏం చెప్పకపోవడం చూసి ఒకరోజు ఆగి కూర్చోబెట్టి అడుగుతారు, ఏమిటి మీరు ఐదేళ్ళు అయింది, నాలుగైదేళ్ళు పెళ్ళి అయ్యి పిల్లలు లేరు, మాకు మనవాళ్ళు మనవరాళ్ళు అక్కర్లేదా, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి ఏం ఆలోచిస్తున్నారు అంటారు. అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, మాకు పిల్లలు కలగడం ముఖ్యం కాదు, మేము తల్లిదండ్రులం అయితే మా తల్లిదండ్రులు మేము సరిగ్గా చూసుకోలేమేమో అనే కారణంతో ఇన్ని రోజులు ఆగాము. మేము ముందే అనుకున్నాము, అమ్మాయి ఏమో కూతురుగాను నేనేమో కొడుకుగాను ఇలా రెండు పాత్రలు పోషించాలనుకున్నాము. ఆ పాత్రలకు న్యాయం చేయాలంటే ఈ పిల్లలు కలిగిన తర్వాత చే న్యాయం చేయలేకపోతామనే భావనతో ఇన్ని రోజులు ఆగాము. ఈ సంగతి ఇప్పుడు ఆలోచిస్తాము, మీ మనసులో ఉంది కూడా కాబట్టి మీ సహకారం కూడా అందులో ఉంటే అందరం కలిసి అన్ని ఏర్పాటు చేసుకుందామని అంటారు. సరే, తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. వాళ్ళు ఇంత ఆలోచించిన తీరుకి చాలా సంతోషపడతారు. ఇది కూడా అంతర్లీనంగా మెసేజ్ ఉంది. సరే, మీకు లైక్ చే ఇష్టమైతే కథ బాగుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో అంతర్లీనంగా మొదటి కథలో రెండు మూడు మెసేజెస్ ఉన్నాయి, దీనిలో కూడా మెసేజెస్ ఉన్నాయి. అన్ని మెసేజ్లు అందరికీ పాస్ చేయండి. Thanks, నమస్కారం.